హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ అందరికీ వాయినాలు ఇవ్వండి అమ్మ, పూజ పూర్తయిపోయింది కదా అని పూజారి గారు చెప్తారు. అప్పుడే రోజా సరేనంటూ వాయినాల్ని తీసుకుంటూ ఉంటే, నువ్వు ఆగు రోజా, నేనున్నాను కదా నీకు సహాయం చేయటానికి అని, నేను చాటకి బొట్టు పెట్టాను కదా, ఆ చాట మాత్రం ఎక్కడా అని భ్రమర చూసుకుంటూ చాటల్ని వెతుక్కుంటూ ఉంటుంది. అయితే అన్ని చాటలకి కూడా కుంకుమ బొట్టు ఉంటుంది. అయ్యయ్యో ఏంటి అన్ని చాటలకి కూడా ఈ కుంకుమ బొట్టు ఎలా వచ్చింది? నేను రాసిన కెమికల్ రాసిన ఆ ఒక్క చాటకే కదా కుంకుమ బొట్టు పెట్టాను గుర్తుగా అని చాలా కంగారు పడిపోతూ అందిస్తున్నా అందిస్తున్నా అంటూ ఆ చాటలన్నింటినీ కూడా రోజా చేతికి అందించటం, రోజా అందరికీ వాయినం ఇస్తూ ఉంటుంది. అప్పుడే జగదీష్ రమాదేవి దగ్గరికి వెళ్ళి, చూడు రమాదేవి, జరగాల్సిన అరిష్టమంతా ఇప్పుడు జరుగుతుంది, నువ్వు మొదలుపెట్టు, రెచ్చిపో అని జగదీష్ మెల్లగా చెవిలో చెప్తూ ఉంటాడు. ఏమండి, మనం భాస్వరం కెమికల్ని ఒక్క చాటకే కదా రాసింది, ఆ చాటకి గుర్తుగా ఒక కుంకుమ బొట్టు పెట్టాను. ఇప్పుడు ఇక్కడ ఉన్న అన్ని చాటలపైన కుంకుమ బొట్టు ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. ఇప్పుడు ఆ భాస్వరం కెమికల్ రాసిన ఆ చాట ఏదో అర్థం కావటం లేదు అని భ్రమర మెల్లగా జగదీష్కి చెప్పటంతో, ఏంటే ఏం మాట్లాడుతున్నావే అని జగదీష్ కూడా తెగ టెన్షన్ పడుతూ ఉంటారు. అలా అందరికీ కూడా రోజా వాయినాలు ఇచ్చేస్తుంది. తర్వాత అందరికీ హారతి ఇస్తూ ఉంటుంది. అయ్యో అమ్మ, నాకెందుకమ్మా ఫస్ట్ హారతి ఇస్తున్నావు, ముందు చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వు అని భ్రమర రోజాని తన దగ్గరికి రానివ్వకుండా తప్పించేసుకుంటుంది. వీళ్ళ ప్లాన్ని పసిగట్టిన చామంతి ముందుగానే అన్ని చాటలకి కూడా కుంకుమ బొట్టు పెట్టేసి ఉంటుంది. ఇది నేనే చేశాననుకున్నట్లుగా చామంతి చాలా సంతోషంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక రోజా హారతి తీసుకొని రమాదేవి దగ్గరికి వస్తుంది. రమాదేవికే ఆ భాస్వరం రాసిన కెమికల్ చాట రావటంతో రోజా హారతి ఇస్తూ ఉంటే రమాదేవి చాటకి నిప్పు అంటుకుంటుంది. దాంతో రమాదేవి కేకలు పెడుతూ చాటని కింద పడేస్తుంది. అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రమాదేవి చీరకు కూడా నిప్పులు అంటుకుంటూ ఉండటంతో రమాదేవి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. ఇక్కడ రమాదేవికి మంటలు అంటుకోవటంతో అక్కడ రాజాగారు రాణిగారు మంటల్లో కాలిపోయిన సంఘటన చామ్ గుర్తు చేసుకుంటూ చాలా చాలా భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రమాదేవిని ఎలా కాపాడతారన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.